ఈరోజు పుట్నాల పప్పుతో పచ్చడి చేసుకుందాము.
బజారు శనగపప్పు కాబట్టి మళ్ళీ విడిగా వేయించక్కర్లేదు. దీన్ని పుట్నాల పప్పు అని చెప్పి కూడా అంటారు.
చింతపండు నానబెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేయాలి.
ఇందులో ఇలాగా తరిమిన చింతపండు వేయాలి. ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు వేయాలి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేయాలి. దీన్ని గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకోవాలి. సిద్ధం చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇలా కరివేపాకు వేసి పోపు రెడీ చేయాలి. పోపు ఇందులో వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. ఈ దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.